ఈరోజు కథ పేరు పాపం శ్రీవారు. కథా రచయిత్రి కె రాజేశ్వరి గారు. ఈ కథని ఆంధ్రభూమి వారపత్రికలో రెండు వేల నాలుగు పన్నెండు రెండు నా ప్రచురితమైన కథ పాపం శ్రీవారు. చాదస్తపు మొగుడు చెబితే వినడు, కొడితే ఏడుస్తాడంటారు. అలా ఉంది మా వారి వరస. ఇంట్లోకి ఏదన్నా కావాలని పిల్లలు నేను అడిగితే అదెంత అవసరమైన వస్తువైనా, ఖరీదు తక్కువేదైనా సరే, అదేదో సినిమాలో కోటా శ్రీనివాసరావులా అనర్గళంగా ఓ అరగంట సేపు అలుపు సొలుపు లేకుండా పొదుపు మీద స్పీచ్ ఇచ్చి మమ్మల్ని నోళ్లు మూయిస్తారు. అదే ఈయనగారైతే ఎదుటి వాళ్ళు ఏదన్నా కొన్నారని తెలిస్తే, సారీ చూస్తే వెంటనే అప్పు చేసైనా అదెంత ఖరీదైన వస్తువైనా సరే కొనేస్తారు. అది కూడా మామూలుగా కొనరు. వాళ్ళు కొన్న వస్తువు తన దగ్గర లేనిదైతే వాళ్ళు కావాలని ఆ వస్తువు తనకి చూపించి తనని చిన్న చూపు చూస్తున్నట్లుగా తెగ ఫీల్ అయిపోయి వాళ్ళని నానా మాటలని ఆ వస్తువు కొనే వరకు పిచ్చెక్కినట్లే ఉంటారు. ఈయన గారి వరస చూస్తుంటే చాదస్తమో, వెర్రో, కొత్త రకం పిచ్చో పిళ్ళ ఎనిమిదేళ్లైన ఇప్పటికీ అర్థం కాదు నాకు. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, ఫాల్స్ ప్రెస్టేజ్కి మారు పేరు మా వారేనేమోనని. ఓసారి ఏమైందంటే, పిల్లలు పిక్చర్కి వెళదామని గొడవ చేస్తుంటే వాళ్లను మాటలతో మాయ చేసి సినిమాకైతే ఖర్చు అవుతుందని దగ్గరలో ఉన్న పార్కుకి నడిపించి మరీ తీసుకువెళ్లారు. పల్లీలు, ఐస్ క్రీంలతో వాళ్ళని మభ్యపెట్టి ఇంటికి తిరిగి వస్తుంటే ఆయన కొలీగ్ సుబ్బారావు భార్య పిల్లలతో స్కూటర్ మీద వెళ్తూ మమ్మల్ని చూసి స్కూటర్ ఆపి పలకరించి వెళ్ళాడు. ఇక ఆ రోజుకి ఆ సుబ్బారావు అయిపోయాడు అనుకోండి. అఫ్కోర్స్ మాటల్లోనే సుమండి, చూసావా చూసావా నేను చూడు ఎంచక్క స్కూటర్ ఎక్కి తిరుగుతున్నాను, నీ బోడి మొహానికి అది కూడా లేదు అని నన్ను ఎగతాళి చేయడానికేగా వాడు అలా స్కూటర్ ఆపి మరీ పళ్ళికలిస్తూ పలకరించాడు. బోడి స్కూటరు వీడికైనా ఉంది, వీడికంటే నాకేం తక్కువ అని రేపే లోనికి అప్లై చేసి వీడికంటే ఖరీదైనది లేటెస్ట్ది కొంటాను, అప్పుడు కానీ నా తడాకా ఏంటో తెలీదు అంటూ ఇంటికి చేరే వరకు దారి పొడుగునా సుబ్బారావుని నానా మాటలు అంటూ కుప్పిగంతులకు ఓ మోస్తరు ఎక్కువగా చిందులేశారు.
ఇప్పుడు ఎందుకండి మనకి స్కూటరు? మీకెటు ఆఫీసు బస్సు వస్తుంది కదా, పిల్లలు స్కూల్కి రిక్షాలో వెళ్తారాయే. లోన్ తీసుకుని మరీ అంత ఖరీదైన స్కూటర్ కొనాల్సిన అవసరం ఏముందండి? మళ్ళీ లోన్ తీర్చాలంటే ఎంత కష్టమో ఆలోచించండి. పైగా పెట్రోల్ ధర కూడా మండిపోతోంది. అంటే, హుం, నువ్వు మాట్లాడుకు, ఇది నా ప్రెస్టీజ్కి సంబంధించింది అంటూ పాతాళ భైరవిలో ఎస్వి రంగారావులా గర్జించి నా నోరు మూయించారు. పెళ్ళాం పిల్లల్ని సినిమాకి తీసుకెళ్ళడానికి పిసినారితనం చూపించిన పెద్ద మనిషి వేలకు వేలు పోసి స్కూటర్ కొనాలని పంతం పడుతుంటే ఈయన గాని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక తలపట్టు కూర్చున్నాను. అనుకున్నట్లే నెల తిరగకుండా లోన్లో స్కూటర్ కొని వద్దన్నా వినకుండా మొదటి రోజే సుబ్బారావు గారింటికి మమ్మల్ని అందరినీ ఎక్కించుకుని వెళ్ళి ఆ ఒక్కటి అడక్కు సినిమాలో ఆఫ్టర్ వన్ ఇయర్ అంటూ రాజేంద్ర ప్రసాద్లా కాలగ కాలరెగరేసినంత ఫోజు కొట్టారు. నిజం చెప్పొద్దు, ఆయన అలా చూస్తుంటే ఒళ్ళు మండిపోయిందనుకోండి. ఓసారి మా వారి ఫ్రెండ్ ప్రసాద్ గారు వాళ్ళ ఆవిడ పుట్టింటికెళ్ళిందని ఆదివారం వాళ్ళ ఇంటికి రమ్మని పిలిచారట. సరే, తీరా ఈయనగారు వెళ్ళి కాలింగ్ బెల్ కొడితే అప్పుడు నిద్ర లేచి తలుపు తీసి, కూర్చోరా, త్వరగా బ్రష్ చేసుకుని స్నానం చేసి వస్తాను, ఈలోగా టీవీ చూడు అంటూ టీవీ ఆన్ చేసి బాత్రూంలో దూరారట. అదిగోండి, అది కూడా తప్పైపోయింది మా వారి దృష్టిలో. ఎలాగంటారా, మాది బ్లాక్ అండ్ వైట్ అయితే వాళ్ళది కలర్ టీవీ. మరి ఇంటికొచ్చాక మొదలెట్టారు కథ. బోడి వాడికే కలర్ టీవీ ఉందని ఎంత పొగరో, రోజు మన ఇంట్లో టీవీ చూడనట్లు టీవీ చూడు టీవీ చూడు అంటూ పెద్ద ఫోజు. వీడు ఇంతోటి కలర్ టీవీ మనకి లేదనేగా, వాడికంటే మనకేం తక్కువ, మళ్ళీ ఆదివారానికల్లా కలర్ టీవీ కొని వాణ్ణి మన ఇంటికి పిలుస్తా చూడు అనుకున్నట్లే వారం తిరగకుండా ఇన్స్టాల్మెంట్లో కలర్ టీవీ కొని ప్రసాద్ గారిని పేకాట పేరుతో ఆదివారం నాడు మా ఇంటికి పిలిచి దాన్ని చూపించాక కానీ శాంతించలేదు. ఇలాగే ఫ్రిడ్జు, ఫోను కూడా మా ఇంట్లో వెలిసాయి. మా ఇంట్లో ఏ వస్తువు వచ్చినా దాని ముందు ఒక ఫ్లాష్ బ్యాక్ స్టోరీ ఉండాల్సిందే. ఈ రకంగా పెళ్ళైన దగ్గర నుండి లోన్లు, ఇన్స్టాల్మెంట్లు కట్టడంతోనే జీతమంతా సరిపోతుంది. పాత లోన్లు తీరిపోతుందనుకుంగానే మళ్ళీ మరో దానికి టెండరు.
అదే ఇంట్లో పిల్లలకు కానీ నాకు కానీ బట్టలు కొనాలన్నా, పుట్టినరోజుకి పార్టీ ఇవ్వాలన్నా ఎక్కడ లేని పీనాసితనం చూపిస్తారు. అంతెందుకు, పిల్లలతో ఇబ్బందిగా ఉంది, మిక్సీ కొందామండి అన్నా వినలేదు. చివరికి ఈయనతో విసిగిపోయి పండక్కి బట్టలు కొనుక్కోమని అమ్మ వాళ్ళిచ్చిన డబ్బులతో మిక్సీ కొన్నాను. ఒక్కసారి ఈయన గారి పొదుపు చూస్తుంటే జుట్టు పీక్కోవాలనిపిస్తుంది. అలా చేస్తే అసలే పిల్లలు పుట్టాక సగమైపోయిన జడ కాస్త ఇంకాస్త చిక్కి ఎక్కడ పిలకలా అయిపోతుందోనని భయం వేసి ఆ ప్రయత్నం మానుకుంటూ ఉంటాను. మా వారి కర్మ కొద్దో మా అదృష్టం కొద్దో ఈ మధ్య మా ఎదురింట్లోకి ఓ బ్యాంక్ మేనేజర్ గారి ఫ్యామిలీ అద్దెకి వచ్చారు. ఎందుకనో అంత హోదాలో ఉండి కూడా వాళ్ళు కారు కొనుక్కోలేదు. లేకపోతే ఈ పాటికి మా వారు పొలమో పుట్రో అమ్మైనా దానికి కూడా టెండర్ పెట్టేసేవారే. వాళ్ళొచ్చిన వారం రోజులకు అనుకుంటా ఓ రోజు సాయంత్రం ఇంటికి రావటంతోనే ఉరుమి లేని పిడుగులా విరుచుకుపడ్డారు. అబ్బా, ఆయన గారికి పెళ్ళాం ఉన్నట్లు, లోకల్లో ఇంకెవ్వరికీ లేనట్లు వెధవ ఫోజులును వాడును. ఆయన గారు వెళ్ళేటప్పుడు బయటకొచ్చి సందు మలుపు తిరిగేదాకా టాటా చెప్పడం, మళ్ళీ సాయంత్రం ఆయన గారు వచ్చే వరకు గేటు పట్టుకు వేళ్లాడటం. అబ్బా, ఇంతోటి మొగుడు పెళ్ళాలు లోకల్లో ఎక్కడా లేనట్లు. వీళ్ళు వీళ్ళ ఫోజులును. ఉదయం చూడాలి, పెళ్ళం టాటా చెబుతుంటే ఎంత ఎగతాళిగా నా వైపు చూసి పళ్ళు ఇకిలించాడని. అలుపు తీర్చుకోవడానికి ఆగారు. సీన్ అర్థమైపోయింది నాకు. మేనేజర్ గారు బ్యాంకుకి వెళ్ళబోయే టైంలో ఈయన గారు బయటికి రావటం చూసి పలకరింపుగా నవ్వుంటారు. అయినా వాళ్ళని కాదు, ముందు నిన్ననాలి. పెళ్ళైన కొత్తలో ఆఫీస్కి వెళ్లే వరకు నా వెంటే ఉండేదానివి. మళ్ళీ నేను ఎప్పుడెప్పుడు వస్తానా అని నా కోసం ఎదురు చూస్తూ వాకిట్లో నిలబడేదానివి. ఇప్పుడేమైంది నీకు? నా మీద ప్రేమ తగ్గిపోతుందిలా ఉంది. పెళ్ళైన కొత్తలో ఎంచక్కా స్నానం చేసి కాఫీ కప్పుతో నవ్వుతూ వచ్చి నిద్ర లేపేదానివి. ఇప్పుడు చూడు, ఎప్పుడు చూసినా వేలు ముడేసిన జట్టుతో ఎగదోపిన కుచ్చిళ్లతో అప్పలమ్మలా దర్శనమిస్తావు. మొగుడి ముందేమో అప్పలమ్మ అవతారం, అదే బయటికి వెళ్ళేటప్పుడు అప్సరసల్లా అలంకరించుకుంటారు. మీ ఆడళ్ళంతా ఇంతే. అసలు ఆడదంటే ఎలా ఉండాలో ఎదురింటా ఉండి చూసి నేర్చుకో.
ఈయన గారి వాగ్ధాటి చూసి అర్థం పర్థం లేని ఆ మాటలకి పిచ్చి కోపం వచ్చింది. కానీ పిలక సంగతి గుర్తొచ్చి ఆ ప్రయత్నం మానుకున్నాను. ఈ మగాళ్ళంతా తక్కువైనట్టు ఇంట్లో ఉన్నంతసేపు మాసిన గడ్డం, గళ్లలుంగి బనీన్లతో పాలేర్లలాగానో బఫూన్లలాగానో దర్శనమిస్తారు. అదే బయటికెళ్ళేటప్పుడు టింగురంగా అంటూ టక్కు గిక్కు ఇచ్చేసి పెద్ద ఫోజు కొడతారు. మమ్మల్ని వేలెత్తి చూపే ముందు మీ అవతారం సంగతి చూసుకోండి. పైకి అనాలని ఉన్నా అనలేక ఊరుకున్నా. ఏంటి అలా చూస్తావు? చెప్పిందేమన్నా అర్థమైందా? ఒళ్ళు మండిపోయింది నాకు. ఒక్కళ్ళని చూసి నేర్చుకోవాల్సిన అవసరం నాకేం లేదు. వాళ్ళ ఆయన బ్యాంక్ మేనేజరు, ఇంట్లో పని వాళ్ళున్నారు. పైగా వాళ్ళ పిల్లలు పెద్ద పిల్లలు కాబట్టి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. ఆమెకి పనే ఉండదు కనుక ఎప్పుడూ నీట్గా తయారై ఉండొచ్చు. నాకలా కాదే, ఇంట్లో పనంతా నేనే చెయ్యాలి. పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి స్నానాలు చేయించటం, స్కూల్ యూనిఫారం దగ్గర నుండి టై, బెల్టు, షూ అన్నీ నేనే వెయ్యాలి. తిండి కూడా నేనే తినిపించాలి. ఆమెలో లేచి లేవటంతోనే ముస్తాబై కూర్చోవాలంటే నాకెలా కుదురుతుంది? అయినా ఇప్పుడు మీకేం తక్కువ చేశానని మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు పిల్లలకి స్కూల్కి టైం అవుతుందని వాళ్ళని రెడీ చేసి లంచ్ బాక్సులు సర్దే హడావుడిలో ఉంటాను. సాయంత్రం మీరు వచ్చేసరికి పిల్లలు వచ్చి ఉంటారు కాబట్టి వాళ్ళకి స్నానాలు చేయిస్తూనో ఏదైనా తినిపిస్తూనో ఉంటాను. అంత మాత్రానికే మీ మీద ప్రేమ తగ్గిపోయినట్లా అన్నాను. ఏమో అదంతా నాకు తెలీదు. ఉదయం ఆయన పెళ్ళాం పక్కనున్నదనేగా పెద్ద ఫోజు పెట్టి మరీ నన్ను చూసి నవ్వాడు. నాకెంత తల కొట్టేసినట్లయిందో నీకేం తెలుసు? రేపటి నుండి నువ్వు కూడా నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నా పక్కనే ఉండాలి. పిచ్చి కుదిరింది రోకలి తలకి చుట్టమన్నట్ట వెనకటి బాబురావు. అలా ఉంది ఈయన వరుస. అది కాదండి, ఎలా కుదురుతుందండి? ఉదయాన్నే స్నానం చేసి ముస్తాబై కూర్చోడానికి ఇంటి పనంతా ఎవరు చేస్తారు? ఏమో అదంతా నాకు తెలియదు. కావాలంటే నువ్వు కూడా ఓ పని మనిషిని పెట్టుకో. అయినా మనకేం తక్కువని. ఇంతకు ముందోసారి ఒంట్లో బాగోక పని మనిషిని పెట్టుకుంటే ఎందుకు నలుగురు కోసం పని మనిషి, డబ్బులు దండగా అంటూ మానిపించేదాకా నా ప్రాణం తీసిన నా మొగుడైనా ఇలా మాట్లాడుతోంది. ఇది కలా నిజమా అని ఆశ్చర్యపోయాను కాసేపు. ప్రతిదానికి ఎదుటి వాళ్లతో పోల్చుకోవడం, అవతల వాళ్ళు అమ్మా అన్న నీ అమ్మ అన్నట్లు ఫీల్ అయిపోవటం, ఇక లాభం లేదు. ఈ తలతిక్క మనిషికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి.
అనుకుని ఇప్పుడే వస్తానంటూ ఆవేశంగా లేచి చీర కుచ్చిళ్లు సరిచేసుకుని చెప్పులేసుకుని నాలుగిళ్ల అవతలున్న పంకన పంకజం గారింటికి వెళ్ళాను. వాళ్ళ పని మనిషి తాయారమ్మని చూడగానే ప్రాణం లేచి వచ్చినట్లయింది. తాయారమ్మతో మాకు కూడా ఓ పని మనిషిని చూడమని, ఏ పని చెప్పినా చేసేలా ఉండాలని, రేపు ఉదయానికల్లా తప్పకుండా తీసుకురావాలని చెప్పాను. ఎవరో ఎందుకమ్మా, మా ఆడబిడ్డ ఇంట్లో ఉంటే తోచటం లేదు, ఏదైనా పని చూపించమని గొడవ పెడుతోంది. రేపు ఉదయాన్నే నేను పనిలోకి వచ్చేటప్పుడు నాతో పాటు తీసుకొస్తాలే అంది. అనుకున్నట్లే తాయారమ్మ లక్ష్మిని వెంట పెట్టుకొచ్చింది. లక్ష్మి ఎంత అడిగినా ఇవ్వాలన్నంత కసిగా ఉంది నాకు. అంట్లు, బట్టలు, పిల్లలకి స్నానాలు చేయించడం, వంట పని అన్నిటికీ కలిపి ఐదు వందలు అడిగింది. మాట్లాడకుండా ఒప్పేసుకున్నాను. లక్ష్మి వచ్చిన దగ్గర నుండి నా టైం టేబుల్ మారిపోయింది. ఉదయాన్నే లేవడం, చక్కగా స్నానం చేసి అందంగా సింగారించుకుని లక్ష్మి కలిపి ఇచ్చిన కాఫీ కప్పుతో కొత్త పెళ్లి కూతుర్లా వయ్యారాలు పోతూ ఆయన గారిని నిద్రలేపడం, తర్వాత పిల్లల్ని లేపి వాళ్ళ చేత హోంవర్క్ చేయించడం, వాళ్ళందరి స్నానాలు కాగానే అందరం డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని లక్ష్మి వడ్డిస్తుంటే టిఫిన్ తినటం, ఈయన గారి ఆఫీసుకు బయలుదేరేటప్పుడు పక్కనే వెళ్ళి సందు మలుపు తిరిగే వరకు టాటా చెప్పడం. ఆ టైంలో నా వైపు చూడకుండా ఛాతీ సైజు ఐదు అంగుళాలు పెంచి ఎదురింటి వైపు దొంగ చూపులు చూస్తారనుకోండి, అది వేరే విషయం. మళ్ళీ సాయంత్రం ఐదింటికల్లా ఈయన గారికి స్వాగతం చెప్పడం. నిజం చెప్పొద్దు, కావాల్సినంత రెస్ట్ దొరికేసరికి నాకు హాయిగానే ఉంది. గిర్రున నెల తిరిగి ఫస్ట్ తారీఖు రానే వచ్చింది. అప్పుడు చూడాలి మా వారి వరస. పాలవాడికి డబ్బులివ్వబోయి, ఏమిటి పాల రేటు పెంచాడా అన్నారు. లేదండి, పాపం లక్ష్మి ఇంటెట చాకరీ చేస్తుంది కదా, పొద్దున్నే కాసిన కాఫీ నీళ్ళైనా తాగకుండా ఎలానండి, అందుకని రోజు పాలు ఎక్కువ తీసుకుంటున్నాను. చిల్లర కొట్టు ఖాతా పుస్తకం చూసి, ఏమిటి ఈసారి నాలుగు వందలు ఎక్కువ వచ్చింది, కుడికిలేమైనా తప్పేశాడా అంటూ మళ్ళీ కూడటం మొదలు పెట్టగానే, అదేం లేదండి, ఇంటి పనంతా చేయించుకుని ఒక్క ముద్ద అన్నం కూడా పెట్టమని తెలిస్తే నలుగురు ఏమనుకుంటారు, అందుకని మనతో పాటు ఓ పూట టిఫిను భోజనం కూడా చేస్తుంది కదా లక్ష్మి, సరుకులు కాస్త ఎక్కువ తెప్పించాల్సి వచ్చింది, అయినా మనకేం తక్కువని పని మనిషికి ఓ పూట తిండి కూడా పెట్టలేమా?
మనకేం తక్కువ అన్న మాట సాగతీసి ఒత్తి పలుకుతూ ఓరగా ఆయన గారిని చూస్తూ అన్నాను. పాలవాడికి రేషన్ షాపులో కట్టాల్సినవి, ఫోన్ను, కరెంట్, కేబుల్ ఇలా అన్నిటికీ డబ్బులిచ్చి మిగతావి బీరువాలో పెట్టబోతుంటే, "ఆ, ఉండండి, ఆ, ఇంకో ఐదు వందలు కావాలి అన్నాను. ఎందుకు? ఎందుకేమిటండి, లక్ష్మికి నెల జీతం ఇవ్వద్దు. ఏమిటి, నెలకు ఐదు వందలా? కళ్ళు తేలేశారు. మరి ఇంటడు పని ఊరికే చేస్తారా? తాయారమ్మ చుట్టం కాబట్టి ఐదు వందలకి ఒప్పుకుంది. అదే ఇంకోళ్ళైతే ఇంకా ఎక్కువే అడుగుతారు. అయినా మనకేమిటండి, నెలకి బోడి ఐదు వందలేగా. ఆయన గారి ఆముదం తెగిన ఫే తాగిన ఫేస్ చూసి లోలోపల ఎంత ఆనందపడ్డానో. ఏడవలేక నవ్వలేక అతి కష్టంగా ఐదు వందలు ఇచ్చారు. శ్రావణ మాసం వస్తోంది. నోములు, పెళ్ళిళ్ళు, పేరెంటాలని ఎవరో ఒకరు పిలుస్తూ ఉంటారు. మంచి చీరలు వేళ్ల మీద లెక్క పెట్టేనన్ని కూడా లేవు. ఆలోచించి ఆలోచించి ఆయన గారు దాచిన డబ్బుల్లో ఓ ఐదు వందలు పెట్టి ఓ మంచి చీర కొనుక్కొచ్చాను. సాయంత్రం శ్రీవారింటికి రాగానే చీర చేతికిచ్చి, ఎలా ఉందండి అన్నాను. ఎక్కడిది అనుమానంగా చూస్తూ అడిగారు. వెంటనే నేను శ్రీవారి వెనక నిలబడి నా రెండు చేతులు ఆయన మెళ్ళో హారంలా వేసి తల మీద నా గడ్డం ఆంచి ముద్దు ముద్దుగా చెప్పాను. ఉదయం మీరలా ఆఫీస్కి వెళ్ళగానే లావణ్య గారు, అదే ఎదురింటి బ్యాంకు మేనేజర్ గారు భార్య పిలిచారు. ఏమిటోనని వెళ్తే వాళ్ళింటికి తెలిసిన వాళ్ళెవరో చీరలు అమ్మటానికని తెచ్చారట. నేను కూడా తీసుకుంటానేమోనని పిలిచారట. చీరలు చూసి లేచి వస్తుంటే, అదేమిటండి ఒక్కటి కూడా తీసుకోలేదు, మీ వారేమన్నా అంటారనా అన్నారు. ఆహా అబ్బే అదేం లేదండి అన్నాను. మరి నచ్చలేదా ఏమిటి అంటే, బాగానే ఉన్నాయండి. మరి ఇంకేమిటండి, నచ్చితే తీసుకోండి, డబ్బులు కూడా ఇప్పుడు ఇచ్చే పనిలేదు, ఉంటే సగం ఇవ్వచ్చు, లేదంటే మళ్ళీ నెలలో ఇవ్వచ్చు అన్నారామె. ఇక లాభం లేదనుకుని ఈ చీర తీసుకుని ఐదు వందల కోసం మళ్ళీ నెలదాకా ఎందుకండి, ఇప్పుడే తెచ్చిస్తానని చెప్పి మీరు దాచిన డబ్బుల్లోవి ఓ ఐదు వందలు తీసిచ్చాను. ఏమిటో ఆవిడ గారి ముందు తేలికవటం ఇష్టం లేక ఈ చీర కొన్నానే కానీ మీకు తెలియకుండా ఇంత రేటు పెట్టుకున్నందుకు ఉదయం నుండి ఎంత బాధపడిపోతున్నానో. అదేదో సినిమాలో శ్రీలక్ష్మిలా ఫేస్ పెట్టాను. మంచి పని చేశావు, మన పరువు నిలబెట్టావు అంటూ మెచ్చుకున్నారు.
ఓసారి వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఈయన గారి ముందు సెల్ ఫోన్లో మాట్లాడారట. ఈయనకి తిక్కరేగి అది కొనాలని ఊగారు. వెంటనే నేను బీరువాలో నుండి డబ్బులు తీసుకుని నగల షాపుకెళ్ళి పాపకు నాకు వెండి పట్టీలు కొనుక్కొచ్చాను. లావణ్య గారు తోడు రమ్మంటే నగల షాపుకి వెళ్ళానని, ఏమిటండి పట్టీలు పెట్టుకోరు, మీ పాదాలకు ఎంత అందంగా ఉంటాయో అని వద్దన్నా వినకుండా ఆవిడే సెలెక్ట్ చేసి డబ్బులు కూడా ఇచ్చారని, ఇంటికి రాగానే ఆలస్యమైతే బాగోదని మీకు చెప్పకుండా మొదటిసారిగా బీరువాలో నుండి డబ్బులు తీసి ఇచ్చానని తెగ బాధపడిపోతున్నట్లుగా అందంగా ఓ అబద్ధం చెప్పాను. దాంతో కొన్నాళ్ల పాటు సెల్ ఫోన్ పోస్ట్ పోన్. మరోసారి వాళ్ళ ఆఫీస్లో ఎవరో సీనియర్ సా- స్టాఫ్ కంప్యూటర్ కొన్నారట. మనకేం తక్కువ, మనం కూడా కొందాం అని తెగ ఆవేశపడిపోయారు. వాళ్ళ పిల్లలు డిగ్రీలు చదువుతున్నారు కాబట్టి అవసరమై కొనుక్కున్నారు. మనకెందుకండి, పిల్లలు చిన్నవాళ్ళు కదా అంటే అలిగి నా మీద ఇంతెత్తున ఎగిరారు. పిల్లలు వంద రూపాయలు పెట్టి టెడ్డీ బేరు బొమ్మ కొనివ్వమంటే లక్షా తొంభై కబుర్లు చెప్పి కొనకుండా తప్పించుకునే ఈయన వేలకు వేలు పోసి కంప్యూటర్ కొంటారా? హుం, ఉండండి మీ తెక్క కుదురుస్తాననుకుంటూ ఆయన గారు ఆఫీస్కి వెళ్ళగానే రెడీ అయి నగల షాపుకి వెళ్ళి పాపకి బంగారు మ్యాటీలు, పాపిట బొట్టు, జూకాలు తెచ్చాను. మొత్తం తొమ్మిది వేలయ్యాయి. ఏమండి మరే ఉదయం లావణ్య గారు మన ఇంటికి వచ్చారు. ఏవో మాటల మధ్యలో పాపకు నగలేం చేయించారండి అన్నారు. నాకు సిగ్గుతో ప్రాణం పోయినంత పనైందనుకోండి. ఏవో చిన్న చిన్నవి చేయించామండి అని అబద్ధమాడాను. రేపెప్పుడైనా చూపించమని అడిగితే పరువు పోతుందని ఈ నగలు తెచ్చానండి. ఎంత? తొమ్మిది వేలే. నాలుగు వేలు కట్టేశాను, మిగతావి ఇన్స్టాల్మెంట్లు కట్టొచ్చు అన్నాను. పెనం మీద డబుల్ రోస్ట్ అయిన దోశలా ఉన్న ఆయన గారి ఫేస్ చూసి తెగ ముచ్చట పడిపోయాననుకోండి. ఇదే విధంగా పాపం ఇంట్లో నుండి బయటికి రాని ఎప్పుడో తప్ప లావణ్య గారి పేరు అడ్డం పెట్టుకొని ఎప్పటికప్పుడు అందంగా అబద్ధాలు చెప్తూ ఈయన గారి కోరికలకు కళ్ళాలు వేస్తూ నెమ్మదిగా నాకు దుద్దులు, నెక్లెస్, పట్టు చీరలు, పాపకి గాజులు, గొలుసు, పిల్లలకి బట్టలు, ఇంట్లోకి వెట్ గ్రైండరు, ఇలా ఒక్కొక్కటిగా మా కోరికలు తీర్చుకుంటున్నాం.
మెల్లగా పిల్లల పేరున ఫిక్స్డ్ డిపాజిట్లు చేయాలని నిర్ణయించుకున్నాను అనుకోండి. ఈయన గారికి కంటి ముందు ఎప్పుడూ అప్పులే తప్ప డబ్బు కనిపించకూడదు. అప్పుడు కానీ దారికి రారు. అందుకే ఈయన గారి రూట్లోకే వచ్చి నేను చేసే అప్పులు చూసి పైకి ఏమీ అనలేక, ఏమన్నా అంటే మనకేం తక్కువండి అనే ఆయుధం ఉంది కదా. తన గొంతెమ్మ కోరికలకు దాదాపు ఫుల్ స్టాప్ పెట్టేశారు పాపం శ్రీవారు.